शक्ति महादाक्षयैनी महाशक्ति महारुद्र अवतार महारूबिनी महाकाली नेत्तयैनी महाकाली दुर्गा शक्ति नमम महारान महाकाली वित्तयै महाशम्भो ओम सर्वेश्वरी शिवरूबिनी नमो

Who she want to punish? For that purpose, she has taken this form. So normal people generally think that you know uh, that uh, we should not uh, worship Kali. She is the goddess. She uh, she drink blood and all those. So those are the wrong things. That Kali has taken that form just uh, to uh, to eliminate to remove the evil part, the uh, you know wrong people from the society and whatever. Uh, if you remember, when we read part, uh, the Saptashati Who was, uh, like, you who know, was blessed by the Brahma that uh, whatever blood will come out of your body, again the same, same Rakta be, will be created. And because of that, the entire universe was, you know, in a problem. Like, you know, all, all rakshasas were there on this planet to remove them, to remove them from the earth. మనందరికీ తెలుసు వాడుకలో ఉన్నది ఏంటంటే కాళీ మాత కాలీ రూపం అంటే రూపం అని అనుకుంటారు అందరూ పూజించొద్దు మాతని ఉగ్రరూపం ఇది అది వాడుకలో ఉంది కానీ అది నిజం కాదు మాట ప్రతి ఒక్కరి మీద తన కరుణని చూపిస్తుంది అది మామూలు మనుషుల కోసం కానీ ఎవరైతే రాక్షస తత్వం కలిగి ఉన్న వ్యక్తులు ఉంటారో వారి కోసమే ఈ ఉగ్రరూపం మనకందరికీ తెలుసు ఒక కథ ఉంది ఎలా బ్రహ్మదేవుడు రక్తపీజుడికి వరాన్ని ఇస్తాడు నీ రక్తం ఎక్కడ చెందితే అక్కడ ఇంకొక రాక్షసుడు కొడతాడని రక్తపీజు కుడతాడని అలా రాక్షసులు తాండవం ఆడుతుంటే దాన్ని నిర్మూలించడానికి నివారించడానికి అమ్మవారు కాళీమాత ఉగ్రరూపం అనేది దాల్చి అసలు ఆ రక్తీ రక్తం నేల మీద పడకుండా ఇంకొక రాక్షస రూపం రాకుండా మనందరినీ కాపాడడానికి ఆ అవతారం ఎత్తారే కానీ నిజం చెప్పాలంటే మాతలు చాలా కరుణ ప్రేమ కలిగి ఉన్నాయి స్టేట్ ఆంధ్రప్రదేశ్ అండ్ నౌస్ బిన్ డివైడెడ్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ద వెరీ ఫేమస్ టెంపుల్ ఆఫ్ తిరుపతి బాలాజీ ఫార్మ్ ఆఫ్ అ విష్ణు అండ్ కాళీ ఈస్ బేసిక్ ఖాళీ అండ్ విష్ణు ఇట్ ఈస్ వెరీ ఫీక్ షీఈస్ అ సిస్టర్ ఆఫ్ లార్డ్ విష్ణు మనందరికీ తెలుసు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు విభజించబడ్డాయి తెలంగాణలో మనం ఇప్పుడు ఈ కాళీమాత మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం కానీ ఆంధ్రప్రదేశ్లో తిరుపతి బాలాజీ ఎప్పటి నుంచో ఉన్నారు బాలాజీ అంటే ఎవరో కాదు విష్ణు రూపము కాళీమాత అంటే ఎవరో కాదు విష్ణువుకి చెల్లెలు లాంటిది అందుకని ఇక్కడ మనం ఇది ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం गौर और काली देवी लाइक यू नो दैट इट्स लाइक यू नो टू रीच गॉड दैट आर वेरियस वे एंड दिस इज़ द फास्टेस्ट वे लाइक नो दिस इज़ अ टेक्नीक लाइक यू नो व्हिच आवर एंशियंस हैव डेवलप्ड आवर द आवर अर्थात लियर पीपल दे हैव डेवलप्ड टू रीच गॉड इन इन अ फॉर्म ऑफ ओकाली అందులో కాళీ మాతని మనం పూజించుకోవడం అనేది చాలా సులువైన మార్గం అని స్వామీజీ చెప్తున్నారు దెన్ వీ టాక్ ఆఫ్ లైక్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ లైక్ యు నో దేర్ ఆర్ మెనీ టెంపుల్ ఇన్ ఇండియా ఇన్ కామాక ఆల్సో దేర్ ఇస్ అలీ ట్రెడిషన్ దేర్ ఆర్ లాట్ ఆఫ్ అదర్ టెంపుల్ ఆల్సో ట్రెడిషన్ సో బేసిక్లీ దట్ ఇట్స్ ద వన్ ఆఫ్ ద టెక్నిక్ టు అటైన్ ద గవర్ Like, there are you know and then there is a In Shavpat, this is a different technique. And in Vaishnava also there are Bali. Like when we offer coconut, when we offer lemon, they are I mean anything like you groundnut, lot of things which we are offering. That that also has life, which we are giving Bali. Like you know which we are offering. So I mean the general myth is that, that you know why we are that we are doing Bali. So it is. జస్ట్ వన్ ఫార్మ్ భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి అలాంటి దేవాలయంలో కామాఖ్య మందిరం కూడా ఒకటి మనకు శైవపంతులు విష్ణువుని పూజించేవారు ఉన్నారు ఎలాంటి వారిని పూజించినా ఏం చేసినా భగవంతుని కృప పొందడానికి సులువైన మార్గం కాళీమాతని పూజించుకోవడం అలాగే మనము భగవంతుడికి ఎన్నో అర్పించుకుంటామో అలాగే కాళీమాతకు కూడా మనము కొన్ని అర్పించుకుంటాము అది ఆ ప్రక్రియలో ఒక విధానం ఆల్రెడీ వి ఆర్ గెటింగ్ ఆల్రెడీ లేట్ సో ఐ విల్ కట్ షౌట్ మైస్ ఎండ్లెస్ లైక్ దిస్ సత్సన్ కెన్ గో ఆన్ ఫర్ ద హోల్డ్ ఐ విల్ కట్ షౌట్ దాట్ సో బేసికలీ రిక్వెస్ట్ వెన్ ఎవర్ ఐ వె టైమ్ లైక్ బికాస్ ఐ కెన్ టేక్ క్వశ్చన్ ఆన్సర్ సో దట్ యు నో యువర్ క్వశ్చన్స్ ఐ కెన్ సాల్వ్ ఇలా మాట్లాడుకుంటూ పోతే సమయం చాలా ఎక్కువైపోతుంది అందుకని మొదలు పెడదాము ఇక్కడ నన్ను పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది మీకు ఎవరికైనా ప్రశ్నలు ఉంటే తర్వాత మీరు అడగవచ్చు నేను సమాధానాలు ఇస్తాను తప్పకుండా ఇప్పుడు ఎగ్దాం ప్రారంభం మనం స్వామీజీ అనంతరాజ్ శ్రీదేవి శ్రీమంగళ సర్వమంగళ

महारूपा सूर्य नमस्कारम् सर्वास्त्रविदो श्रीमङ्गलसूर्यमहा नमस्कारम् शुभमङ्गलमहाशुभयोः शुभनक्षत्रपदा त्रिवोनक्षत्रा श्रीसुब्रह्मण्यस्वामिमहादेव सर्वा नक्षत्रा सर्वास्त्रविदो श्रीनम नमः

ಓಂ <muchas>

ಇಂದ್ರಭವಾಂಗ ಸೂರ್ಯ ಇಂದ್ರ ಭಗವ ನಮಸ್ಕಾರ ಮಂಗಳ ಮಹಾ ಚಂದ್ರೀಮದ ಇಂದ್ರ ಭಗವಾನ್ ಶ್ರೀಮದಾ ಸೂರ್ಯ ಭಗವಾನ್ ಶ್ರೀಮದಾ ಸನೀಶ್ವರ ಭಗವಾನ್ ಓಂ ಶ್ರದ ಗುರು ಭಗವಾನ್ ಓಂ ಶ್ರೀಮದ ರೇದ ಭಗವಾ ಮಂಗಲ ಮಹಾತ್ರಿವದ ಓಂ ಇಂದ್ರೋ ಶ್ರೀಹಸ್ತ ಓಂ ಮಹಾಭಾ ಶ್ರೀವದ ಶಿವಲಿಂಗ ಮಹಾಶಿವಮಸ್ತ್ರ ಉತ್ಕಲ್ಮಸ್ತೇ

उमास्त्रविदो श्रीवदत्रवदाम् श्रीवदत्रवदा नमः श्रीवदा नमः सर्वास्त्रविदो श्रीमङ्गलवदा उपम्बा श्रीमङ्गलवदा सर्वास्त्रविदो श्रीमङ्गलवदाम् महारूपीव सर्वत्र विदो श्रीमः सर्वभाग्य सर्वा अश्व ॐ ॐ ओमङ्गलवद सर्वमहारूपि श्रीमङ्गलमहा योहादो श्रीमङ्गलमहानिदो श्रीवद गुरुमुहमङ्गलमहेश्वरिवस्तु श्रीमङ्गलमहा कालमहादेवो श्रीमङ्गलपदा श्रीवधो श्रीवदः ओं श्रीमङ्गलमहारूपि सर्वास्त्रविदो श्रीपदाशीश्वर माधव श्रीमङ्गवो श्रीमङ्गलमहा गिरुमुखरा परम्भो श्रीवरादौ श्रीवत्न

మదస్థః మహా ఆత్మ విమోచణాస్థః ఆత్మస్తువత్ర విద సత్పా చటోర్ విద శ్రీమంగలవద ఓం మహా తూహా ఉజవస్తుర్ వరవాత్ర విద శ్రీమంగలవద విజయవదస్పర విద శ్రీమంగలవద ఓం శిభుందా ఓం శివశక్తి పదా సర్వా ఓం శివశక్తి మహా దాస్యాయ నిమహ్య ఓం దేవి నమ నమస్తో తలాత్ర విద శ్రీమంగలవద కాలత్ర విద శ్రీపదాత్ర విద నిమందవత్ర విద நமோ ங்கலமாரூமி ஓம் தோமூபிவதவி ದೇವಿ ಸುಂದರಿ ಮಹಾರೂಪಿಣಿ ವದಂತಿ ಗೊತ್ತು ಬಿಜವಾ ಅಸ್ತಗೋರವಿದು ಶ್ರೀದೇವಿ ಮಂಗಲ ಮಠಾಸ್ತ್ರವಿದು ಅಗ್ನಿ ಬುಂದ ಅಗ್ನಿ ಬದಂದ ಅಗ್ನಿ ಬರುತ್ತೋ ಓಂ ಶ್ರೀ ಮಂಗಲ ಮಹಾರೂಪಿಣಿ ವದಂತೋ ಮಹಾಯಾಲಿನಿ ಮಹಾರೂಪಿಣಿ ವದಸ್ತ್ರದ ಸರ್ವಾಸ್ತ್ರವಿದು ಶ್ರೀಪದ ನಿಮಂದವೋ ಶ್ರೀಪದ ಪೂರಣಿ ಶ್ರೀ ನಮ ನಮಃ ಸಮಂದವಸ್ತ್ರವಿದು ಶ್ರೀ ನಮ ನಮಸ್ತು ಸರ್ವ ಓಂ ತವ ಅಚ್ಚುತ್ತವೋ ದವಾದಿಂದುರವಿದು ಶ್ರೀಪದ ಓಂ ಹಾಂಚುತ್ತೋ ಓಂ ಅಂಬಿ श्रीमङ्गलमहा अम्बिः नम ॐ नमस्कार ॐ नमस्कार ಅಗ್ನಿ ನಮಸ್ಕಾರ ಅನುಕೂಲ ಪದಾ ಸರ್ವಾಸ್ತ್ರ ವಿದೋ ದೀರ್ಘ ಸುಮಂಗಲಿ ಅನುಕೂಲ ಪದಾ ಸರ್ವಾಸ್ತ್ರ ವಿದೋ ಅಗ್ನಿ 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 ಅಗ್ನಿಬಂದ್ರೀವಸ್ಕಾರ ಓಂ ನಮಸ್ತೋ ಓಂ ನಮಃ মস পদম বোম চদম ওগ্নি

श्रीहास्तास्थ क्षुदः भुजमन् अस्त शुभयोऽहं शुभ अदृष्टं श्री श्री देविमं विजयं जयं सन्तोषम् नोदनी कुलपराशक्ति पत्रकारी श्री ओं अष्टलक्ष्मी, अष्टल सता वीरलक्ष्मी आदि महालक्ष्मी క్షత్రంబర్లో జీ మన కులము గోత్రము మన పేరు మన సంకల్పము అండి తెలియజేస్తా మనము యం చేయడానికి య సామాగ్రి ఏదైతే తీసుకొచ్చామో మిగిలింది మూడు మార్లు తిరిగిన తర్వాత అందరూ మీరు ఎక్కడున్నారో అక్కడే కూర్చోండి పెద్దకుండలి దగ్గర పూర్ణాహుతి

क्या हमरा सवा <laughs> సర్వేశ్వరి మహాముక్తి శివపావతిమహి మహా ముక్తి విమోషన సంతాన మహాభైరవి ீஸ்ரீ குரு மஹுந்தரி மகா காலி சர்வாசி கோத்திரம் குலம் மகாதேவிரேஜ் छोड़ दे दे झल कपट को मानसिक बल दीजिए पूजनीय प्रभो हमारे भाव उज्ज्वल कीजिए छोड़ दे दे झल कपट को मानसिक बल दीजिए वेद की बोली रचाए सत्य को धारण करे हर्ष में हो अग्न सारे शोक सागर से तरे अश्व में धाधिक रचाए यज्ञ पर उपकार को धर्म मर्यादा चना कर लाभ दे संसार को नित्य श्रद्धा भक्ति से यज्ञ आदि हम करते रहे रोग पीड़ित विश्व के संताप सब हर रहे पूजनीय प्रभो हमारे अब उज्जवल कीजिए छोड़ देवे कपट को मानसिक बल दीजिए लाभकारी हो हवन हर जीवधारी के वायु जल सर्वत्र शुभ गंध को धारण किए स्वार्थ भाव मिटे हमारा प्रेम पथ विस्तार हो ईदन का साधक प्रत्येक में व्यवहार हो प्रेम रस में तृप्त होकर वंदना हम कर रहे नाथ करुणा रूप करुणा आपकी सब पर रहे पूजनीय प्रभु हमारे आप उज्वल कीजिए छोड़ देवे कपट को मानसिक बन दीजिए प्रभु मानसिक बन दीजिए